ప్రభుతో ప్రతిదినం WALK WITH God అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి మీ కంఠ స్వరాన్ని మీరు దేవునికి వినిపించారా? మీ స్వరాన్ని వినిపించేంత మాట్లాడారా? ప్రియులారా, ప్రార్థన చాలా చాలా ప్రాముఖ్యం. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. ఉదయాన్నే దేవుని సన్నిధిలో మీ స్వరాన్ని వినిపించాకే మిగతా పనులు చేసుకోండి. ఈరోజు ఒక విలువైన శ్రేష్టమైన వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. నిర్గమకాండము 12వ అధ్యాయం 36వ వచనం. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలగజేసెను కనుక వారు వారికి కావలసినవి వాటిని ఇచ్చిరి, అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. ఇక్కడ ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనిస్తే 430 సంవత్సరాల తర్వాత బానిసత్వంలో నుంచి దేవుడు ఈజిప్ట్ నుంచి ఇజ్రాయేల్ని విడిపిస్తున్నాడండి. అది సందర్భం. అయితే వాళ్ళు వెళ్ళిపోతున్న టైంలో ఐగుప్తులకి కటాక్షం కలిగించాడంట దేవుడు. నిజంగా ఈ సందర్భాన్ని చదివితే ఆశ్చర్యానికి గురవుతాం కదండి మనము. ఐగుప్తులకి ఇజ్రాయేలీల మీద కటాక్షం కలిగి వెండి, బంగారము, బట్టలు ఇవన్నీ కూడా వాళ్ళు ఇస్తారండి. ఇస్తే వాటన్నిటిని తీసుకొని వాళ్ళు అక్కడి నుంచి మరి వాళ్ళు బయలుదేరి ఈజిప్ట్ నుంచి బయటకు వస్తారు. సో ఈ సందర్భాన్ని ఆలోచించండి. నిజంగా ఐగుప్తులు ఎంత కఠినంగా ప్రవర్తించారండి ఇజ్రాయేలీల పట్ల. నానా చాకరీ చేయించుకున్నారు, మట్టి పని చేయించుకున్నారు, కఠినంగా ఇబ్బంది పెట్టారు, కఠినంగా బాధపరిచారు, ఘోరమైన పనులు వాళ్ళతో చేయించారు. అలా ఉన్న వ్యక్తులు చివరికి వచ్చేసరికి ఇజ్రాయేలీల మీద కటాక్షం కలిగిందంట. వెండి, బంగారము, నగలు ఇవన్నీ కూడా ఇచ్చి వెళ్ళండి అని అన్నారంట. అంటే దేవుడే ఆ కటాక్షాన్ని కలిగించాడని మనకి వాక్యము ద్వారా అర్థమవుతుంది. దీనిని బట్టి ప్రియులారా మనం ఆలోచిస్తే మన కష్టపడింది ఎప్పుడు ఎక్కడికి పోదని దేవుడు మరలా గుర్తు చేస్తున్నాడండి. ఇజ్రాయెల్ జనాంగం నానా చాకరీ చేశారు. వాళ్ళు పడిన కష్టానికి దేవుడు ఐగుప్తులకి కటాక్షం కలగజేసి వెండిని, బంగారాన్ని, నగలని, బట్టలను దేవుడిప్పించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు చాలా కష్టపడ్డావేమో, బట్ రిజల్ట్స్ రాలేదేమో, రిజల్ట్స్ చూడలేకపోతున్నావేమో. ఇజ్రాయెల్ జనాంగం కూడా చాలా కష్టపడ్డారు, కానీ వెంటనే రిజల్ట్స్ చూడలేదు. కానీ ఒక టైమింగ్ ఉంది, గాడ్స్ టైమింగ్. ఆ టైమింగ్లో దేవుడు సమస్తాన్ని తిరిగి ఇప్పిస్తాడని మనం నమ్మగలగాలండి. మన కష్టానికి ప్రయాస ఎప్పుడూ వృధా కాదు. కష్టపడి యథార్థంగా పనిచేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు ప్రియులారా. కాబట్టి మీరు ఎక్కడైనా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, ఎక్కడ మీరు ఉద్యోగం చేస్తున్నా సరే, నమ్మకంగా, యథార్థంగా, జెన్యూన్గా కష్టపడండి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. మీరు జెన్యూన్గా, నమ్మకంగా మీ కంపెనీలకు మీరు లోబడుతూ జెన్యూన్గా కష్టపడితే ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఐగుప్తులకి ఇజ్రాయేలీల మీద కటాక్షం కలిగించే విధంగా దేవుడు చేశాడు. అదేవిధంగా మీ జీవితంలో కూడా మీ పై అధికారులకి మీ మీద కటాక్షం కలిగించి దేవుడు వారితో ఏదైతే మీకు రావాలో వాటిని దేవుడు ఇప్పిస్తాడు. నమ్మగలగాలి. Let God judge everything.
Let God decide everything. దేవుడు జడ్జ్ చేయాలండి. మనం ఎలా పని చేస్తున్నామో, నమ్మకంగా ఉన్నామో లేమో, కష్టపడుతున్నామో లేదో దేవుడు డిసైడ్ చేయాలండి. కాబట్టి వెంటనే రిజల్ట్స్ రాలేదని బాధపడకండి. Time is coming, pay back is coming. దేవుడు మీరు ఏదైతే కష్టపడ్డారో దానికి రిటర్న్ దేవుడు తీసుకురాబోతున్నాడు. అయితే దాని కొరకు వేచి చూడాలి. ఇజ్రాయెల్ జనాంగం కష్టపడ్డారు, కష్టపడిన దానికి ప్రతిఫలం దేవుడు ఇప్పించాడు. ఐగుప్తీయుల యొక్క మనసులను వారందరినీ కూడా వారి మీద జాలి కలిగే విధంగా దేవుడు చేసి, కటాక్షం కలిగించే విధంగా దేవుడు చేసి, వారికి ఆ పే బ్యాక్ని వాళ్ళు ఏదైతే కష్టపడ్డారో దానికి తగినట్టుగా దేవుడు పే చేశాడు. అదేవిధంగా నీ జీవితంలో కూడా దేవుడు చేస్తాడు. అయితే నమ్మకంతో, విశ్వాసంతో, ఓర్పుతో మీరు ముందుకు సాగినప్పుడే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. కాబట్టి మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకు రావాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, గొప్పదైన నామానికి వందనాలు దేవా. ఇదిగో తండ్రి, మీ పిల్లలు నాయన తండ్రి వారి కష్టానికి తగ్గ ప్రతిఫలం మీరు వారికి అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాను. ఆనాడు ఐగుప్తీయులకి తండ్రి మరి కటాక్షం కలగజేసి ఇజ్రాయెల్ ప్రజల్ని మీరు దీవించి నాయన వెండి, బంగారం, నగలు, దస్తులను మీరు అనుగ్రహించి వారిని దీవించారు. మీ పిల్లల్ని కూడా అదే విధంగా మీరు దీవించండి. వారి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి, వారి కష్టాన్ని మీరు అభివృద్ధి పరచండి. మీలో వాళ్ళు ఆనందిస్తూ సంతోషంగా బ్రతికే భాగ్యం దయచండి. వారికి శాంతిని, నెమ్మదిని, సంతోషాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. వారు చేసే పనిలో మీరు తోడుగా ఉండి సహాయకర్తగా ఉంటూ మీరు దీవించి ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. మీ పిల్లల్ని మీరే బలపరచండి దేవా. మీ కృపలో మీ పిల్లలు బలపరచబడి నాయన ఉన్నతంగా ఎదిగే భాగ్యము దయచేయండి. ఆ రోజు ఇజ్రాయెల్కి ఎలాగైతే మీరు తోడుగా ఉన్నారో అదేవిధంగా మీ పిల్లలకి ఈనాడు మీరు తోడుగా ఉండి తండ్రి మీ రెక్కల కింద వారిని భద్రపరుస్తూ కాచి కాపాడుతూ మీరే ముందుండి నడిపించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.